Andhra Pradesh రాజకీయాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ ఎంపీ Vijay Sai Reddy వివాదం మీడియాలోనూ సోషల్ మీడియాలోనూ అత్యంత చర్చనీయాంశమవుతుంది. ఎండోమెంట్ డిపార్ట్మెంటులో అసిస్టెంట్ కమిషనర్గా పనిచేస్తున్న శాంతి భర్త మదన్ మోహన్ చేసిన ఆరోపణలు దుమారం లేపాయి. నా భార్యతో విజయసాయిరెడ్డికి అక్రమ సంబంధం ఉంది. నేను విదేశాల్లో ఉండగా నా భార్య బిడ్డను కన్నది. అందుకు కారణం ఆయనే అంటూ భర్త చేసిన ఆరోపణలు సంచలనం రేపాయి. అయితే ఆ వార్తను ప్రచారం చేసిన మీడియాపై వైసీపీ నేత Perni Nani నీతులు చెప్పడంపై Pawan Kalyan అభిమానులు తీవ్రంగా ట్రోల్ చేస్తున్నారు. గత 2 రోజులుగా మదన్ మోహన్ ఆరోపణలపై స్పందిస్తూ భార్య శాంతి, ఎంపీ Vijay Sai Reddy తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఎలాంటి ఆధారాలు లేకుండా మీడియా ఇలా బాధ్యతారాహిత్యంగా ఎలా వ్యవహరిస్తారు అని ప్రశ్నించారు. అయితే వీరిద్దరి ప్రెస్ మీట్ తర్వాత Perni Nani ఘాటుగా మీడియాపై స్పందించి నీతులు చెప్పే ప్రయత్నం చేశారు. ఎంపీ Vijay Sai Reddy వ్యవహారంపై మీడియాతో మాట్లాడుతూ ఒక ఎంపీపై నిరాధారంగా ఓ కుల మీడియా వార్తలు ప్రసారం చేసిందే. మదన్ మోహన్ ఆరోపణలపై వార్తను కొన్ని మీడియాలు ప్రసారం చేయడం తప్పేమీ కాదు. కానీ వాస్తవాలు లేకుండా మహిళా సంఘాల నేతలతో డిబేట్లు పెట్టించడం న్యాయమా అని ప్రశ్నించారు. అంతేకాకుండా Perni Nani మాట్లాడుతూ ఎవరో ఒకరు ఆరోపణలు చేస్తే Vijay Sai Reddy క్యారెక్టర్ డిసైడ్ చేస్తారా? వ్యక్తిత్వ హననం ఎంతవరకు కరెక్ట్ అని Perni Nani ఫైర్ అయ్యారు. ఏదైనా ఆధారాలు ఉంటే ఇలాంటి డిబేట్లు పెట్టడం సరైందే, కానీ ఎలాంటి ఆధారాలు లేకుండా ఇలాంటి వార్తలు ప్రసారం చేస్తారా అని ప్రశ్నించారు. అయితే ఎన్నికలకు ముందు ఎన్నికల ప్రచారంలో Pawan Kalyan నాలుగో పెళ్లి అంటూ స్వయానా అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బహిరంగ సభలో ఆరోపణలు చేశారు. ఆయన ఎలాంటి ఆధారాలతో Pawan Kalyan వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డారు? మీరు ఏ ఆధారాలతో విమర్శలు ఆరోపణలు చేశారు అని ప్రశ్నిస్తున్నారు. అలాగే అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు భార్యపై ఆరోపణలు చేసినప్పుడు Perni Nani కి ఇలాంటి నీతులు గుర్తుకు రాలేదా అని Pawan Kalyan అభిమానులు భారీగా ట్రోల్ చేస్తున్నారు. మీ పార్టీ వాళ్లకు ఓ నీతులు, అవతలి పార్టీ వాళ్ళకి మరో నీతులా అని తెగ ట్రోల్ చేస్తున్నారు.